హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు శివరాత్రి స్పెషల్గా సాబుదానా వడ తయారు చేస్తున్నాను. నేను ఒక కప్పు సాబుదానా తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో సమానంగా నీళ్లు తీసుకొని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ముందుగా మూడు చెంచాల పల్లీలు వేయించుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రై అయినాయండి. దీన్ని కచ్చపక్కగా దంచుకుందాం. నాలుగు గంటలు నానబెట్టుకున్న సాబుదానా, రెండు ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. కచ్చపక్కగా దంచుకున్న పల్లీల పొడి, ఐదారు పచ్చిమిరపకాయలు కచ్చపక్కగా దంచుకొని వేసుకోవాలి. ఇది సైంధవ లవణం. ఇది ఎందుకు వేసుకుంటున్నామంటే ఇది శివరాత్రి రోజు మనము మామూలు సాల్ట్ తినం గనక ఇది వేసుకుంటున్నాము. మీరు కూడా ఇది కావాలంటే ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. ఇది సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు బాగా కలిసేలాగా కలుపుకోండి. బాగా కలిసిందండి. ఇప్పుడు వడలాగా కట్టుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకుందాం. నూనె వేడైంది. ఇప్పుడు వడలు వేసుకుందాం.